Hi friends, welcome to Vijji Arts and Vlogs. Present మనం వచ్చేసి కర్నూలు జిల్లాలోని kovelkuntla నుంచి jammalamadugu వెళ్ళే దారిలో అక్కంపల్లె అనే గ్రామంలో nayanalappakshetram అనే గుడి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఈ నయనాలప్ప క్షేత్రంకి ఎందుకు ఆ పేరు వచ్చింది, దీని చరిత్ర ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్ ఈ వీడియో. దయచేసి మీరు పూర్తిగా చూడండి ఈ వీడియోని, మీకు చాలా బాగా నచ్చుతుంది. మంచి హిస్టారికల్ ప్లేస్ ఇది. వీడియో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్ దయచేసి. ఇప్పుడు మనము వీడియో యొక్క ఈ టెంపుల్ యొక్క హిస్టరీ ఏంటంటే, సుమారు ఒక 400 సంవత్సరాల క్రితం కర్ణాటక నుంచి చెన్నబసప్ప మరియు శివాంబ అనే ఇద్దరు దంపతులు శివభక్తులు అనమాట. వాళ్ళు కర్ణాటక నుంచి ఈ కర్నూలులోని ఈ అక్కంపల్లె గ్రామానికి వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ అక్కంపల్లె అనే గ్రామము కొండల దగ్గర చాలా అందంగా ప్రకృతి బాగా సుందరంగా ఉండడంతో ఇక్కడ వాళ్ళు చూసి ఇక్కడ ఒక టెంపుల్ని, ఒక శివక్షేత్రాన్ని నిర్మిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఒక శివాలయాన్ని నిర్మించడానికి వాళ్ళు సిద్ధపడతారు. కానీ అంత శివాలయాన్ని మనం నిర్మించాలి అంటే చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తారు. అప్పుడు ఒకరోజు తపస్సు చేస్తూ ఉండంగా ఒక రాత్రి వాళ్లకు శివుడు కల్లోకి కనపడి, మీరు ఇక్కడ అక్కంపల్లెలో ఒక శివాలయాన్ని నిర్మించండి, మీకు ఈ అక్కంపల్లె గ్రామస్తులు కూడా సాయం చేస్తారు అని చెప్పేసి కలలో చెప్తాడనమాట. తర్వాత ఈ చెన్నబసప్ప అనే అతను ఇంక శివాలయాన్ని నిర్మించడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆయన అక్కంపల్లె గ్రామస్తులు కూడా సాయం కోరుతాడు. తర్వాత నిర్మించడంతో ఇంకా అతను ఒకరోజు ఏమైందంటే, శివాంబ అంటే ఆ చెన్నబసప్ప వారి భార్య శివాంబ నిద్ర లేచి చూస్తుండగా ఆ శివాలయానికి శివుడే స్వయంగా తన శివగణాలతో ఆ శివాలయాన్ని నిర్మించడం గమనిస్తుందన్నమాట. అప్పుడు చూడండి ఇంత ఆశ్చర్యకరమైన విషయము అది. ఇంకా అలా ఆ శివాలయం అనేది పూర్తవుతుంది. తర్వాత ఆ శివాలయంకి పూర్తయిన తర్వాత శివుడు అనే ఆయన ప్రత్యక్షం కావాలని చెప్పేసి వాళ్ళు తపస్సు చేస్తారు. తపస్సు చేసినప్పుడు ఏమవుతుందంటే, కలలో శివుడు కనిపించి, నువ్వు కాశీకి వెళ్ళి జలం తీసుకుని రా, అప్పుడు నేను నీకు ప్రసన్నమవుతాను అని చెప్పేసి చెన్నబసప్పకి చెప్తాడనమాట కలలో. చెప్పిన తర్వాత శివాలయంలో ఆయన కాశీకి వెళ్తాడు. శివాలయం నుంచి బయలుదేరుతాడు. బయలుదేరినప్పుడు ఆయన భార్య ఈ చెన్నబసప్ప అనే భార్య 2 నెలల గర్భవతి అనమాట. సుమారు ఒక 16 సంవత్సరాల తర్వాత కాశీకి వెళ్ళేసి మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు శివాంబ గారి కూతురు, అంటే ఈ చెన్నబసప్ప మరియు శివాంబ గారి కూతురు 16 ఏళ్ల వయసు వచ్చేసి చాలా అందంగా తయారై ఉంటుంది అనమాట. ఆ చెన్నబసప్ప ఊరికి వస్తుండగా ఎదురుగా వీళ్ళ కూతురే హారతి తీసుకుని వస్తూ ఉంటుంది. కానీ ఆయనకు ఆయన కూతురు అని తెలియదు, భార్య అనుకొని కూతుర్ని భార్యగా భావించి కామంతో చూస్తాడనమాట. అంటే ఆయనకు తెలియదు ఆయన కూతురు అని చెప్పేసి. ఆయన కూతురు కూడా తన భార్యగానే ఉండడంతో ఈ వయసులో కూడా ఇంత అందంగా ఉందని చెప్పేసి తప్పుగా భావించి కూతుర్ని భార్యగా కామంతో చూస్తాడు. చూసినప్పుడు ఏమవుద్దంటే, నేను తర్వాత వచ్చి చూస్తే ఆయన కూతురు అని చెప్పి ఆయనకు తెలుస్తుంది. అప్పుడు ఇంకా తప్పుగా కామంతో నేను చూశానని చెప్పేసి, కామంతో చూశానని బాధతో ఆయన తన రెండు కళ్ళు అంటే నయనాలు అన్నమాట, కళ్ళని నయనాలు కూడా ఉంటాం కదా, తన రెండు నయనాలను తీసేసి శివునికి అర్పిస్తాడనమాట. తర్వాత ఈ అంధ జీవితం అనేది ఎందుకు పనికిరాదని చెప్పేసి ఆయన తన ప్రాణాన్ని వదిలేసి జీవ సమాధి అనేది అవుతాడనమాట nayanalappakshetramలో. ఇప్పుడు మనం ఈ nayanalappakshetramలో మనం చూడాల్సిన ప్లేసెస్ ఏంటంటే ఆయన జీవ సమాధి, ఆయనతో పాటు తన ఎద్దులు కూడా జీవ సమాధి అయినాయి, అవి కూడా చూస్తాము. ఇంకా గర్భగుడిలో మనము గర్భాలయం కింద ఒక గుహ ఉంటుంది, నేల గుహ అంటారు, ఆ గుహని చూద్దాము. ఇంకా ఇక్కడ శివాంబ గారు 16 సంవత్సరాల పాటు తపస్సు చేసి పాటు ఆవు పాలతో ఆవు పేడతో తయారు చేసిన విభూది పండ్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆ విభూది పండ్లకి ఎవ్వరే కానీ దాన్ని టచ్ చేసి బయటకు వెళ్ళలేరు. అవి ఒక కొండ కింద ఒక రూమ్లో ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా పదండి, మనము వీడియోలోకి వెళ్దాము, వీడియోకి వెళ్ళి చూద్దాం పదండి. గుడిలోకి ఎంటర్ అవుతూనే మనకి ఆలయ యొక్క ధ్వజస్తంభం ఇలా కనపడుతుంది. మామూలుగా మనము సాధారణంగా ఎక్కడ చూసినా ధ్వజస్తంభాలు అనేటివి ఇలా ఉండవు, కానీ ఇక్కడ వెరైటీగా ఉంది చూడండి. ధ్వజస్తంభం పైన నాగుపాము యొక్క నాగబంధనం వేశారు. అంటే దీని సూచన ఏంటంటే ఇక్కడ కొన్ని విభూతి పండ్లు అనేటివి ఉన్నాయి, అవి చాలా మహిమ కలిగినవి అన్నమాట. ఆ విభూతి పండ్లని కాపాడడానికి ఒక సర్పం అనేది ఇక్కడ ఉందని చెప్పేసి చరిత్ర. ఆ సర్పమే ఈ ధ్వజస్తంభం మీద గుర్తుగా వేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా భయంకరంగా కూడా ఉంది.
ఎవరైనా సరే ఆ విభూది పండ్లని దొంగిలించాలని చూస్తే ఈ గుడిలో ఉన్న ఒక పెద్ద సర్పం అనేది వారిని చంపేస్తుందని చెప్పేసి ఇక్కడ చరిత్ర ఉంది. ధ్వజస్తంభం నుంచి కొంచెం ముందుగా వచ్చాక మనకి గర్భగుడి అనేది కనపడుతుంది. చూడండి, ఈ గుడి అనేది ఎంత అందంగా అయితే ఉండదు, కానీ చాలా మహిమగల గుడి. నెక్స్ట్ మనము ఇక్కడ నుండి విభూది పళ్ళని చూద్దాం పదండి. ఈ విభూది పళ్ళు అనేటివి ఒక కొండ కింద ఉంటుంది. వాటిని శివాంబ గారు చాలా ఒక 16 సంవత్సరాలు పాటు తపస్సు చేసి ఆవు పేడ, ఆవు పాలతో తయారు చేసి ఇక్కడ పెట్టారనమాట. ఇవి గత ఒక 500 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడే ఉన్నాయంట. చూడండి, ఈ కొండ కింద ఒక ప్లేస్ అనేది ఉంది, అది చూపిస్తాను పదండి మీకు. ఒక గుహ మాదిరి ఉంది. ఈ కొండ కింద ఉన్న ఈ విభూది పండ్లని ఎవ్వరే కానీ టచ్ చేయలేరు. టచ్ చేయాలని చూసినా కూడా అవి అసంభవం తీసుకురావడం. ఈ కిటికీలో నుంచి మాత్రమే వాటిని మనం చూడగలం. ఆ కిటికీకి కూడా తాళం వేసేస్తారు. చూడండి, ఆ విభూది పళ్ళు ఎలా ఉన్నాయో, పాము గుడ్ల మాదిరి ఉన్నాయి చూడండి. ఎంత ఆశ్చర్యంగా అద్భుతంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. నాకే ఇటువంటి టెంపుల్ని మీరు ఎక్కడైనా చూసే ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలాంటి టెంపుల్ని, ఇలా విభూతి పనులని భద్రపరిచిన కొన్ని వందల సంవత్సరాల నుంచి భద్రపరిచి పెట్టారు. ఇలాంటివి ఎక్కడ కానీ చూడలేదు నేను. ఆశ్చర్యం కలిగించింది నాకు. అంత మహిమగల విభూతి పనులను పాడవకోకుండా ఎంత భద్రపరిచారు. ఇవి కలియుగాంతం వరకు ఉంటాయంట. నెక్స్ట్ ఇప్పుడు మనము గర్భగుడిలోని శివుని విగ్రహం కింద ఒక నేల గుహ అనేది ఉంది. చూడండి, ఒక అండర్ గ్రౌండ్ గుహ ఉందన్నమాట. అది చూద్దాం పదండి మనం. ఇక్కడికి వెళ్ళాలంటే మనము కొన్ని మెట్లు దిగాలి. అవి చాలా ఇరుగ్గా ఉంటాయి, కొంచెం సేఫ్గా దిగాలి. కొంచెం తల వంచుకొని దిగాలి, లేకపోతే తలకి తగులుతుంది. చూడండి, ఇక్కడే ఇప్పుడు మనం చూడబోయే ప్లేస్లోనే చిన్నబసప్ప గారి భార్య అయిన శివాంబ గారు 16 సంవత్సరాల పాటు ఇక్కడే తపస్సు చేసి శివుణ్ణి ఆరాధించారంట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక నిజంగా ఒక అద్భుతము. ఈ శివుని విగ్రహం చూడండి, ఆమె ఇక్కడ స్వయంగా ప్రతిష్ఠించి, ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది కదా, కాబట్టి ఇక్కడ ఆమె ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుంటూ శివుణ్ణి భక్తితో కొలిచిందంట.
ఇక్కడ మనకు ఎటువంటి ఉక్కపోత ఉండదు, చాలా చల్లగా ఉంది. నేను కూడా చల్లగా ఇక్కడ అనిపించింది నాకు. ఈ శివుని విగ్రహం వచ్చేసి గర్భగుడిలోని శివాలయం శివుని విగ్రహం ఉంది కదా, ఆ శివుని కిందే ఇది సేమ్ ప్లేస్లోనే ఉంటుందంట. ఆ కాలంలోనే ఎటువంటి టెక్నాలజీ లేకుండా ఎంత బాగా నిర్మించారో కదా ఫ్రెండ్స్. చూడండి, ఇది నిజంగా ఒక శివుని మహిమే కదా. నెక్స్ట్ ఈ అండర్ గ్రౌండ్ శివాలయం నుంచి పైకి వచ్చిన తర్వాత మనము చెన్నబసప్ప గారి జీవ సమాధి అయిన ఆయన ప్లేస్ చూద్దాం పదండి. బయట నుంచి వచ్చాక ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ ప్లేసు. ఇప్పుడు మనం చెన్నబసప్ప గారి జీవ సమాధి అయిన ప్లేసు చూడండి. ఆయనతో పాటు ఇక్కడ ఎద్దులు కూడా జీవ సమాధి అయ్యాయి అన్నమాట. వాటి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. మనుషులే జీవ సమాధి కాకుండా జంతువులు కూడా జీవ సమాధి అయ్యాయంటే ఇది ఒక నిజంగా ఒక ఆశ్చర్యంగానే ఉంది కదా. ఆయన నిజంగా ఒక గొప్ప శివభక్తుడు కాబట్టే శివుడి దగ్గరికే వెళ్ళిపోయాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో శివుని బొమ్మలు, ఈ నందీశ్వరులు, వీటి అన్ని ఆ జంతువులు అనేటివి ఆవులు జీవ సమాధి అయ్యాయి కాబట్టి వాటి గుర్తుగా వాటి శిలలని ప్రతిష్ఠించారు ఇక్కడ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళకి మన వీడియో ఇదే. మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా మమ్మల్ని మంచిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ వస్తాయి. మళ్ళీ మనం ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.